చల్ల మిరగాయలకి పొలం నుంచి మిరపకాయలు అయితే తెచ్చాను. ఈ సరిపోతాయిలేండి, ఇంతకన్నా ఎక్కువ ఉన్నా సరే ఎన్నో రోజులు ఉండలేదు. ఎప్పుడన్నా పప్పుసారు కాసినప్పుడు తిందాం అనుకుంటున్నాం, కానీ మేము పప్పుసారు కాసేదాకా పిల్లలు ఏమి ఉండెత్తలే. అదే ఎందులోనన్నా పెట్టామంటే డబ్బాలో గట్టా మేము లేనప్పుడు తీసుకుని ఒకే రోజు తినేస్తున్నారు. అందుకనే ఇక నేను కూడా మిరగాయలు ఎన్నో తేలేదు, మామూలుగా పడదామని తెచ్చాను అంతే. ఈ మిరపకాయలోకి పెరుగు తోడంటడానికి పాలు తెచ్చాను కేంద్రం కూడా. పిల్లలు అన్నం అంటున్నారని పెరుగు తెచ్చాను. సత్యవతి ఇంకా రాలేదు, అందుకనే నేను పిల్లలకి అన్నం పెడదామని పెరుగు తెచ్చాను. సత్యవతికి ఈరోజు డబల్ కొట్టు. డబల్ కొట్టు అంటే 8 గంటలకు వస్తారేమో, 8 దాటిపోవచ్చు. నేను పనిలో నుంచి వచ్చిన తర్వాత నాకు మొత్తం ఇదంతా మొన్న పేపర్ కొట్టేశారు కదా, మళ్ళీ చీపురు కట్ట కట్టుకుని పేపర్ కొట్టినప్పుడు మనకు అక్కడ అదిగోండి, ఇది మొత్తం అక్కడ పైన ఆగిపోతుంది. ఇది పేపర్ కొట్టి వదిలేస్తున్నారు, అక్కడక్కడ ఆగిపోతుంది. నేను చీపురు కడితే ఏం చేస్తున్నానంటే ఇలా పట్టుకుని ఇలా దులిపితే మొత్తం అదంతా కింద పడిపోతుంది సున్నం అంతా. తర్వాత ఈ గదిలో ఉన్న సామాను మొత్తం ఖాళీ చేసేసాను. ఈ బీరువా ఒకటి పెట్టాలి, బీరువా తప్పితే కథమ సామాను మొత్తం తీసేసాను. ఇంక రేపు పొద్దున్న పనికి అడ్డం లేకుండా మొత్తం అన్నీ తీసేసినట్టే. బీరువా ఒకటి ఉంది. తల నిండా దుమ్మడి ఇది తడిపోతుంది. రా ఆదిత్య, రే సౌండ్ తగ్గించండి సెల్ల. ఆగండి, అయిపోయింది, ఆగండి. టైం వచ్చేసి బట్టలు మొత్తం కింద పెట్టాను.
రే అమ్మ వచ్చేస్తుంది. పడుకో, పడుకోరా, పడుకోరా, వచ్చేస్తుంది అమ్మ. పడుకోండి, తలుపు తీయకండి అంతమాన. ఈ దుమ్ము ఈ పౌడర్ అంతా లోనికి వచ్చి వేసుకుందరు కానీ ఆగండి. అయిపోయింది, వేసుకుందరు కానీ ఆగండి. కొన్ని ఏమో అక్కడ పెట్టాను పైన. ఇక ఏ టైం అయినా సరే ఈ హాల్ మొత్తం తుడిసేయాలి, శుభ్రంగా తుడిసేసేసి ఈ పౌడర్ మొత్తం ఎత్తేయాలి. ఈ గులముగ్గులాగా ఉంది చూడండి, ఇది మొత్తం ఎత్తేయాలి. అక్కడ ముందు అక్కడ శుభ్రం చేసి ఈ వాల్కేర్ బత్తాలు, తర్వాత ఈ బకెట్లు మొత్తం అన్నీ మూల పెట్టేస్తాను. అదైతే అమ్మ వచ్చింది, బయట ఉంది. ఇదిగో.
ఏంటి?
ఎలాగా పెడుతున్నావు అన్నం? అందరికీ సరిపడగా పెట్టి.
అందరికి సరిపడగానే మరి అది. రోజు వండేదాన్ని అది ఎలాగా?
ఎన్ని?
డబ్బడి సరిపోతుంది.
కూర వండు, ఏపుడు వద్దు. మొన్న ఏపుడు చేసావు కదా, ఈసారి కూర వండు, బేగ అయిపోద్ది. చిక్కుడుకాయలు తీసుకున్నావా? రేపు పొద్దున్న బేగ వచ్చేస్తారా?
రాము.
ఏ?
అంటే అంత మన ఇష్టమేనా?
కాదు, రేపు డబ్బులేనా?
అనుకుంటున్నారు మరి.
మిరపకాయలు, చల్లమిరపకాయలు లైన్లో పెడదాం రేపు. ఒక కంచంలో వేసి తినిపించే వాళ్ళకి.
తినిపిస్తాకే నేను కొండలు తోముకోవద్దా? ఇంకా బోలెడంత పని ఉంది నాకు.
వేసే కూతంత అన్నం కూడా కిందే పడిపోతుంది.
అటుండు.
ఆ గుమ్మానికి వెళ్ళు.
తిని పడుకోండి తమ్ముడేడి, తినేసి పడుకోండి. టైం 9:30 అయిపోతుంది. ఆదిత్య తిను, నిద్ర వచ్చేస్తుందా? రా తినరా.